మర్రి రాజశేఖర్ గారికి కాంగ్రెస్ పార్టీలో టికెట్ రాకపోతే వారు ఇక్కడ ఇండిపెండెంట్గా నిలబడి పోటీ చేయడం జరిగింది. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు chilakaluripet కి ఎన్నికల క్యాంపెయిన్కి వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి హస్తం గుర్తుకు కాకుండా ఇక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నటువంటి మర్రి రాజశేఖర్ గారికే ఓటేయమని ఇక్కడున్నటువంటి ప్రజల్ని ఆ దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు కోరడం జరిగింది. అప్పుడు ఆ ఎన్నికల్లో ఇండిపెండెంట్గా నిలబడ్డటువంటి మర్రి రాజశేఖర్ గారు రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచారు. ఒక్కసారి ఆలోచన చేయండి, పార్టీని పార్టీ సింబల్ని కాదని ఆ దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మర్రి రాజశేఖర్ గారికి ఏ విధమైనటువంటి గౌరవాన్ని ఇచ్చారు, ఏ విధంగా మద్దతుగా నిలిచారు, వారు ఎమ్మెల్యేగా అవడానికి కారకులయ్యారు అనేటి విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో మర్రి రాజశేఖర్ గారికి ఇక్కడ chilakaluripet నియోజకవర్గా వర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేటువంటి అవకాశం వారికి దక్కింది. రెండు వేల తొమ్మిదిలో అన్ఫార్చునేట్లీ కాంగ్రెస్ పార్టీకి అధికారంలో అధికారంలోకి వచ్చింది. ఇక్కడ మర్రి రాజశేఖర్ గారు ఓడిపోవడం జరిగింది. అయినప్పటికీ వారికి వారి గౌరవానికి ఎక్కడ కూడా తగ్గింపు అనేది జరగలేదు. ఆ తర్వాత ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి మరి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మర్రి రాజశేఖర్ గారు కూడా రావటము, తమతో జగన్మోహన్ రెడ్డి గారితో జర్నీ చేయటం జరిగింది. అప్పుడు కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లోనే ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా పార్టీ ప్రెసిడెంట్ బాధ్యతలు కూడా మర్రి రాజశేఖర్ గారికి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే తమని నమ్ముకొని అడుగు వేశారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ గారికి ఇచ్చినటువంటి గౌరవం అని గుర్తు చేస్తూ ఉన్నాను.
మరి రెండు వేల పంతొమ్మిదిలో నాకు టికెట్ ఇవ్వకుండా ఉండడానికి కారణం ఏదో చెప్పారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వకుండా ఉండటానికి కారణం ఏందో కూడా నాకు కూడా తెలీదు. మరి నన్ను ఎందుకు పక్కన పెట్టారో కూడా వాళ్ళకే తెలియాలా. మరి నా తీసుకొచ్చి పోటీ చేయించినట్టు ముందుగా ఇచ్చినటువంటి ఆయనకి కానీ, తర్వాత రెండోసారి తీసుకొచ్చినటువంటి గుంటూరు నుంచి తీసుకొచ్చినటువంటి కౌన్సిలర్ కానీ, మరి వాళ్ళకి ఇక్కడ ఏముందో, మరి నాకంటే ఏ రకంగా వాళ్ళు బెటర్ క్యాండిడేట్లో ఎందుకు నిర్ణయించుకున్నారో కూడా మరి నాకైతే ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పెరగలేదు. మరి ప్రజలు వాళ్ళ తీర్పును వాళ్ళు ఇచ్చారు. సరే, ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత పార్టీని మరలా, ఎందుకంటే పార్టీ అంటే ఇక్కడ chilakaluripet నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా కార్యకర్తలు ముఖ్యంగా నమ్ముకొని ఉన్నారు పార్టీని, వాళ్ళందరికీ అండగా ఉండాలా. ఈసారి మరలా పనిచేసి మరి వీళ్ళందరికీ కూడా అండగా ఉండి మరలా తిరిగి విజయం సాధించాలా అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు నేను ఉండటం జరిగింది. మరలా యాభై మూడు వేలతో యాభై మూడు వేల ఓట్లు మెజారిటీతోటి ఓడిపోయినటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మరలా ఇన్ఛార్జిగా ఇవ్వటం జరిగింది. మరి ఇక్కడి నుంచి chilakaluripet నుంచి ఎందుకు తీసుకెళ్లి గుంటూరులో పెట్టారో తెలియదు. chilakaluripet లో గెలిచేటట్టుగా ఉంటే మరి మార్చింది ఎందుకో, మరలా యాభై మూడు వేలతోటి ఓడిపోయినటువంటి వాళ్ళని తీసుకువచ్చి ఇక్కడ పెట్టడానికి కారణం ఏందో ఏ రకంగా చూసినా కూడా పేట ప్రజలకు మాత్రం అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు. దీని అంతటికీ కూడా చూస్తూ ఉంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజశేఖర్ అనేటువంటి వాడికి ఇక్కడ ఇన్ఛార్జిగా అవకాశం వైసీపీలో కలగజేయడానికి వీలు లేదనే అభిప్రాయం మాత్రం స్పష్టమైంది. ఈ ఇన్ఛార్జిగా ఈ యాభై మూడు వేలతో ఓడిపోయినటువంటి వాళ్ళని ప్రకటించడానికి ముందు నన్ను తాడేపల్లిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా నాతో పాటు ఇంకా చాలా మంది పెద్దలు కూడా ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలోనే నువ్వే ఇన్ఛార్జిగా ఉండు, నీకే ఇస్తున్నామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మరి మంచిది చూడమన్నారు. మంచిదేముంది, ఇంకా నాలుగు రోజుల్లో దసరా ఉంది కదా, దసరా ప్రకటించండి అని చెప్పి పక్కన ఉన్నటువంటి పెద్దలు అన్నారు. దసరా వచ్చింది, దసరా రోజు ప్రకటన రాలేదు. ప్రకటన రాకపోగా ఆమెకి మరలా కూడా జిల్లా అదే నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యత బాధ్యతలను అప్పచెబుతున్నామని చెప్పి మాత్రం చెప్పడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మేము chilakaluripet నియోజకవర్గంలో ఏ రకంగా పనిచేసి, chilakaluripet నియోజకవర్గంలో పార్టీని ఏ రకంగా బలోపేతం చేసి, ఏ రకంగా దాన్ని నిర్మాణం చేసి కాపాడుకుంటా వచ్చి ఈ రకంగా మేము పార్టీకి అహర్నిశలు కష్టపడి పనిచేసి చేస్తే ఈ రకమైనటువంటి పరిస్థితి తీసుకురావడం జరిగింది. మరి పార్టీలో నుంచి మరి పదవి ఇచ్చిన తర్వాత మరి ఎందుకు వెళ్తున్నాం అనేటువంటి వాతావరణం కూడా కొంతమంది పెద్దలు లేవదీయడానికి అవకాశం ఉంటుంది. పదవి ఇచ్చారా లేదా అనేది కాదు, పదవి ఇస్తే నేను రాజీనామా చేశాను అది కాదు. అక్కడ ఇక్కడ chilakaluripet నియోజకవర్గంలో మేము మొట్టమొదటి నుంచి పనిచేస్తా ఉన్నాం, ప్రజలకు పనిచేసాం. నలభై సంవత్సరాల నుంచి నేను కానీ మా మామయ్య కానీ ప్రజల్లో ఉన్నాం. ఏ నియోజకవర్గంలో ఏ గ్రామానికి పోయినా, పట్టణంలో ఎక్కడికి పోయినా మా కుటుంబం నేను కానీ ఆయన కానీ చేసినటువంటి పనులు చాలా స్పష్టంగా కనపడతాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా గౌరవభావం ఉందో తప్ప వీళ్ళు పనిచేయలేదు, ప్రజల్లో లేరు అనేటువంటి వాతావరణం ఎక్కడా కూడా లేదు. ఈరోజు chilakaluripet నియోజకవర్గంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి మేము బయటికి రావడానికి కారణం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన యొక్క నిర్ణయాల వల్ల, ఆయన యొక్క చూసినటువంటి విధానం వల్ల, ఆయన మమ్మల్ని పార్టీలో ట్రీట్ చేసినటువంటి విధానం వల్ల మాత్రమే వస్తున్నాం తప్ప మరొకటి మాత్రం కాదు. మరి ఈ రకమైన పరిస్థితి తీసుకురావడానికి ఆయనే కారణం. మేము కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్నటువంటి దాంట్లో నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నదాన్ని దాన్ని వదిలిపెట్టిపోయాం. నాలుగు సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నట్టయితే ఆ రోజు మా కార్యకర్తలందరూ కూడా మరి ప్రజలందరూ కూడా chilakaluripet నియోజకవర్గంలో పనులు చేసుకునేవాళ్ళు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండేవాళ్ళు. నాలుగు సంవత్సరాలు అధికారాన్ని వదిలిపెట్టుకొని పోతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నాతో పాటు వచ్చినటువంటి వాళ్ళకి ఏమి న్యాయం జరిగింది? వాళ్ళు ఏమి చేశారు? ఏమి వాళ్ళకి న్యాయం జరగకపోగా తిరిగి కేసులు పెట్టారు. కార్యకర్తలు ఎంతోమంది కేసులు ఎదుర్కోవడం జరిగింది. చాలా దారుణమైనటువంటి విషయం. పార్టీ కోసం పనిచేయటం ఏంది, పార్టీ అధికారంలోకి రావాలని ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయటం ఏంది, పనిచేసిన తర్వాత మరలా ఈ రకమైన పరిస్థితి రావటం ఉంది. మరి ఇన్ని చేస్తే మరి నువ్వు ఇప్పుడు దాకా ఉండాల్సినటువంటి అవసరం ఏంది అనే ఒక ప్రశ్న రావచ్చు. ఏదో రకంగా ఓర్చుకొని పార్టీ మారడం అంటే ఇష్టం లేనటువంటి పరిస్థితుల్లోనే మేము ఉండటానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ముందు ప్రామిస్ చేశాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రతిసారి ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా నీకేనని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత మరలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మరలా నీకే ఇన్ఛార్జ్ అని చెప్పి వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. హామీని నిలబెట్టుకునేటువంటి వాతావరణం కనపడలేదు. ఇంకా కూడా ఉండటం అనేది క్షేమం కాదు అనేటువంటి వాతావరణం నాలో వచ్చింది. నా దగ్గర ఉన్న మాతోటి పాటు ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలో కూడా ఇది కలిగింది. ఎందుకు ఇక్కడ నువ్వు అవసరం లేదనేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అవసరం లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇంకా కూడా ఇక్కడ ఉండటం ఏ రకంగా కూడా మంచిది కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి అందరూ కూడా సూచనలు చేసిన మీదట నేను నిన్న శాసన మండలి సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాజీనామాని అంగీకరించాలని చెప్పి కోరుతా ఉన్నాను.